Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ ఒంటరిగా ఉన్న శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. చుట్టూ చూసుకుంటుంది. ఎవ్వరూ ఉండరు. ఇదే కరెక్ట్ టైం, బావని ఎలా అయినా పైకి పంపించేస్తాను అని ఇంకా చెయ్యి అయితే షివరవుతూ ఉంటుందన్నమాట అపూర్వది. ఇంకా వణుకుతూ వణుకుతూ అలా తన చెయ్యిని శరత్చంద్ర మాస్క్ పై పెడుతుంది అపూర్వ. ఇంకా పెట్టిన వెంటనే కరెక్ట్గా మాస్క్ తీసేయబోతుంటే అపూర్వ అని గట్టిగా ఒక అరుపు వినబడుతుంది. ఉలిక్కిపడి మాస్క్ అక్కడే పెట్టేస్తుంది అపూర్వ. కృష్ణప్రసాద్ ఒక్కసారిగా అపూర్వ దగ్గరికి వస్తారు. ఏంటి, ఏం చేస్తున్నావు అపూర్వ అని అడుగుతారు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటి కేపీ నాపై అరుస్తున్నావేంటి అని అడుగుతారు. మరి నువ్వు చేస్తుందేంటి అపూర్వ? బావ బావగారిని బావగారిని చంపేయాలనుకుంటుంది నువ్వా అని అడుగుతారు కృష్ణప్రసాద్. అప్పుడే మీరా, ఏవండి ఏంటండి అంత గట్టిగా అరిచారేంటి అని అడుగుతుంది మీరా. ఏం లేదు మీరా, కేపీకి నాతో చిన్న పనుంది, అందుకే అలా గట్టిగా అరిచాడు. నువ్వెళ్ళి బావకి ఇష్టమైన పిండి వంటలు చేయి, నేను కేపీతో మాట్లాడతాను అని కృష్ణప్రసాద్ని పక్కకి తీసుకువెళ్తుంది అపూర్వ. చూడపూర్వ, ఇన్ని రోజులు నువ్వా కాదా అనే డౌట్లో మేమందరం ఉన్నాం, కానీ ఇప్పుడు నాకు కన్ఫర్మ్ అయిపోయింది, నువ్వే శరత్చంద్ర బావగారిని చంపాలని చూస్తుంది నువ్వే. ఇప్పుడే నీ నిజస్వరూపాన్ని బయట పెడతాను, ఏసీపీ నైని గారికి కాల్ చేస్తాను అని అంటారు కృష్ణప్రసాద్. ఓ, నేనే చంపాలనుకుంటున్నానని తెలిసిపోయిందా కేపీ? అయ్యో, పెద్ద సమస్య వచ్చిందే, ఇప్పుడేం చేస్తావు? హా, ఏసీపీ నైనికి కాల్ చేస్తావు కదా, చేయి చేయి చేయి, ఇక్కడే ఉంటాను, చేయి కాల్ చేయి అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా అపూర్వ బిహేవియర్ చూసి షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్. మీకు అహంకారం బాగా తలకెక్కింది, అందుకే ఇలాంటి బుద్ధిని చూపిస్తున్నావు అని అంటారు కృష్ణప్రసాద్. కేపీ, మాటలు మర్యాదగా రానివ్వు. అయినా ఏసీపీ నైనికి చెప్పుకోగానే నీ సమస్య తీరిపోతుందనుకుంటున్నావా? నీకొక విషయం చెప్పనా? ఏసీపీ నైనికి పైనుండి మాట్లాడి మరీ ఈ కేసు నుండి టెంపరీగా పక్కకి తప్పుకునేలా చేశా. నల్లమల అడవిలో ఫారెస్ట్ ఏరియాకి ట్రాన్స్ఫర్ అయిపోయేలా చేశా. ఇంకా సేపట్లో ఆ విషయం మీడియా అంతా వైరల్ అవుతుంది. ఇంకా నువ్వు ఆవిడికి చెప్పుకొని ఏమీ చేయలేవు కేడి. అది మాత్రమే కాదు, నీకు ఇంకొక ట్విస్ట్ ఇవ్వనా? భూమి భూమిని నీ పెద్ద కొడుకు గగన్ ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడని, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నువ్వు చాలా కష్టపడిపోయావు. మరి నీ రెండో భార్య కొడుకైన మీరా కొడుకైన చెర్రీ విషయంలో ఎందుకింత నెగ్లెక్ట్ చేస్తున్నావు? నీ ఇద్దరి కొడుకులు భూమినే ప్రేమిస్తున్నారు కదా అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్. ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతారు. ఏంటి కేపీ, నేను వినలేదనుకుంటున్నావా, నాకు వినిపించలేదనుకుంటున్నావా? ఏం జరిగిందో నాకంతా తెలుసు. మరి ఇప్పుడు ఏం చేస్తావు కేపీ? పెద్ద కొడుకు బాగు కోసం చిన్న కొడుకు ప్రేమని త్యాగం చేయమంటావా, లేకపోతే చిన్న కొడుకు ప్రేమ కోసం పెద్ద కొడుకు ప్రేమను త్యాగం చేయమంటావా, లేకపోతే ఇద్దరిని భూమికిచ్చి పెళ్లి చేస్తా అననేలోపు గట్టిగా చెయ్యెత్తుతారు కృష్ణప్రసాద్. అపూర్వ, ఛీ, మనిషికొక మాట గొడ్డుకొక దెబ్బ అంటారు. నువ్వు ఆ పరిధిని దాటేస్తున్నావు, నోరు సరిగ్గా పెట్టుకొని మాట్లాడు అని అంటారు కృష్ణప్రసాద్. ఏంటి కోపం వచ్చిందా? వస్తుంది, ఎందుకు రాదు? చూడు కేపీ, నేను బావని చంపాలనుకుంటున్నాను. ఈ కారణం ఎవరికి చెప్పకూడదనుకున్నాను, కానీ నువ్వు నన్ను డైరెక్ట్గా చూసేశావు కాబట్టి నీకు చెప్పాల్సి వస్తుంది. నేను బావ నా గురించి నిజం తెలుసుకున్నాడు కాబట్టే బావని చంపాలనుకుంటున్నాను. నాకు నాకంటే, ఆస్తి కంటే, నా కూతురి కంటే ఎవ్వరూ ఎక్కువ కాదు. ఆఖరికి అది బావ అయినా సరే. బావ నా గురించి నిజం తెలుసుకున్నాడు కాబట్టి నన్ను చంపేస్తాడు. నేను చావకుండా ఉండాలంటే బావ చావాలి. ఆ ఆస్తి నాకు రావాలంటే ఆ భూమి చావాలి. అది చస్తే నా కూతురు కోరుకున్నట్టు గగన్ గడికి నక్షత్రకి పెళ్లి చేస్తా. ఆ తర్వాత నా నెక్స్ట్ టార్గెట్ అంతా మీరే కేపీ. మిమ్మల్ని ఒక్కొక్కరిగా చంపుకుంటూ వస్తా. ఈ రాజ్యానికి ఎప్పట్లా నేనే మహారాణినవుతా అని అంటుంది అపూర్వ. అపూర్వ, నిన్ను చూస్తుంటే చిరాకు, అసహ్యం, కోపం ఏమనాలో అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో అపూర్వ, నా చెల్లెమ్మ శోభ చెల్లెమ్మ నైన్ మంత్స్ ప్రెగ్నెంట్, డెలివరీ పెయిన్స్తో బాధపడుతూ డెలివరీకి హాస్పిటల్కి వెళ్లాల్సిన తన శోభాచంద్రని అర్ధాంతరంగా అన్యాయంగా ఎలా అయితే నువ్వు మంటల్లోకి తోసి చంపావో ఆ పాపం నిన్ను ఊరికే వదిలిపెట్టదు అపూర్వ. ఇదంతా మనుషులం మేమేమీ నిన్ను చేయలేకపోవచ్చు, కానీ దేవుడుంటాడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తాడు అపూర్వ. నీకు తగిన గుణపాఠమే తిరిగి నీకే ఆ పాపం కొట్టేలా ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. ఇది జరుగుతుంది అపూర్వ, ఖచ్చితంగా జరుగుతుంది అని పాపం కృష్ణప్రసాద్ ఏమీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కేపీ జాగ్రత్త, నేను మనుషుల్నే నమ్ముతాను, దేవుణ్ణి కాదు. నేను గగన్కి చెర్రీ భూమిని ప్రేమిస్తున్నాడు అనే విషయం చెప్పకుండా ఉండాలంటే నువ్వు నా విషయం ఎవరి ముందు మాట్లాడకుండా ఉండాలి, అర్థమైందా అని అంటుంది అపూర్వ. ఇంకా ఏం మాట్లాడకుండా చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్.
ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్రను చూస్తూ, నాన్న నేను గగన్ గారితో అంతా మాట్లాడాను నాన్న, నువ్వు త్వరగా కోలుకోవడానికి గగన్ గారు అన్ని విధాల ప్రయత్నం చేస్తానన్నారు. ఇదిగోండి ఇవాళ మీ బర్త్డే కదా, అందుకే నా చేత్తో మీకోసం కేక్ తయారు చేశాను నాన్న. మీరు ఇది తింటారని అనుకుంటున్నాను. మీతో కోమా నుండి బయటకు వచ్చాక చాలా విషయాలు పంచుకోవాలి నాన్న, మీతో చాలా విషయాలు చెప్పాలి. ఇంతకు ముందు వరకు నాకు ఆ అపూర్వపై నమ్మకం ఉండేది కాదు, కానీ ఇప్పుడు మిమ్మల్ని గగన్ గారు చూసుకుంటానంటున్నారు కాబట్టి ఖచ్చితంగా నాకు నమ్మకం వచ్చింది. మీరు కోలుకుంటారు నాన్న, మళ్ళీ తిరిగి మీరు హ్యాపీగా హ్యాపీగా మునుపటి శరత్చంద్ర గారిలాగే కళ్ళు తెరిచి మమ్మల్ని చూస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది నాన్న అని పాపం భూమి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది శరత్చంద్రతో. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ the best డాక్టర్ని ఇండియాకి పిలిపిస్తారు. డాక్టర్, మీరే అతని కండిషన్ని ఒకసారి చెక్ చేయాలి. మీరే the best neurologist అని నేను నా ఫ్రెండ్ చెప్తే విన్నాను. సో మీరు ఫీజు గురించి అస్సలు మొహమాట పడద్దు. మీరు వెంటనే మా కాబోయే మావగారు శరత్చంద్రని ఎలా అయినా కోమాలోండి బయటికి వచ్చేలా చేయాలి డాక్టర్ అని గగన్ అయితే ఇంకా అలా యుఎస్ నుండి ఒక డాక్టర్ని అయితే పిలిపిస్తారు. ఇంకా డాక్టర్తో కలిసి శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు గగన్. అపూర్వ గోరింటాకు వీళ్ళందరూ హాల్లో ఉంటే గగన్ డాక్టర్ని తీసుకొని ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. రేయ్ ఏంట్రా నీకు ఈ ఇల్లు ఎలా కనబడుతుంది, రోజు వస్తున్నావేంట్రా అని అడుగుతుంది అపూర్వ. చూడు మిస్ అపూర్వ, నేను రోజు వస్తున్నానంటే దానికి కారణం నువ్వే. అది నీకు తర్వాత తర్వాత తెలుస్తుందిలే. అయినా ఇది నీ ఇల్లులా మాట్లాడుతున్నావేంటి? ఇది నా కాబోయే మామగారి ఇల్లు. ఎన్నిసార్లైనా వస్తాను, ఎన్నిసార్లైనా వెళ్తాను. అడగడానికి నువ్వెవరు? పక్కకు తప్పుకో అని డాక్టర్ రండి అని చెప్పి డాక్టర్ని శరత్చంద్ర రూమ్లోకి తీసుకువెళ్తారు. ఏంట్రా నా బావని చంపేయాలనుకుంటున్నావా? ఎవరిని తీసుకొచ్చావురా అని అడుగుతుంది అపూర్వ. మేడం, మైసెల్ఫ్ భరద్వాజ్, నేను the best న్యూమరాలజిస్ట్లో ఒకరిని న్యూరాలజిస్ట్లో ఒకరిని. సో గగన్ గారే నాకు ఆయన కండిషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి నేను ఆయన్ని ట్రీట్ చేయడానికి వచ్చిన డాక్టర్. మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకొని కంగారు పడకండి, మీ వారికి ఏమీ కాదు. సో ఒకసారి మీరందరూ బయటకు వెళ్తే నేను కండిషన్ ఎలా ఉందో, ఫైల్స్ ఎక్కడ ఉన్నాయో చెప్తే చెక్ చేస్తాను అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా అపూర్వ స్టన్ అయిపోతుంది.
మీరెందుకు చెక్ చేయడం? అయినా మీరేమీ చెక్ చేయాల్సిన అవసరం లేదు. మా బావకి ఇంకా మంచి ట్రీట్మెంటే మేము రోజు ఇప్పిస్తున్నాం, మీ వల్ల మాకేమీ అవసరం లేదు అని అపూర్వ తెగ భయపడిపోతూ ఉంటుంది. గగన్ అపూర్వ చెవి దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ గడగడలాడిపోతున్నావు? మీ బావకి ట్రీట్మెంట్ జరిపించాలంటే విలవిల్లాడిపోతున్నావు? ఓ, దీని వెనకాల కుట్ర నువ్వే చేసావని తెలిసిపోతే అందరూ నిన్ను తిట్టుకుంటారనా అని అంటాడు గగన్. రేయ్ అని అంటుంది అపూర్వ. హేయ్, నువ్విప్పుడు ఏమీ చేయలేవు, నిజం నిప్పు లాంటిది అపూర్వ, అది బయటికి వస్తుంది, చూపిస్తా, బయటికి వస్తే ఎలా ఉంటుందో నేను నేను చూపిస్తా అని గగన్ అయితే ఇంకా ఫైల్స్ అని ఎక్కడున్నాయో అడిగి ఇంకా భూమి అయితే ఆ ఫైల్స్ అన్ని డాక్టర్కి ఇస్తుంది. డాక్టర్ ఆ ఫైల్స్ అన్ని చెక్ చేసి ఇంకా మొత్తం అంతా సిటీ స్కాన్ అవన్నీ తెప్పించుకుంటారనమాట. ఎక్స్రే అవన్నీ తెప్పించుకొని చూసి ఒక్కసారిగా డాక్టర్ షాక్ అయిపోతారు. మిస్టర్ గగన్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అసలు ఆయన కోమాలోకి వెళ్ళలేదు అని చెప్తారు డాక్టర్. ఒక్కసారిగా శరత్చంద్ర కోమాలోకి వెళ్ళలేదు అని తెలుసుకొని భూమి, కృష్ణప్రసాద్, చెర్రీ, మీరా అందరూ షాక్లో ఉండిపోతారు. అపూర్వ మాత్రం వణికిపోతూ ఉంటుంది. ఇంకా అలా పాపం తనైతే ఇంకా చెప్ చూస్తూ ఉంటుంది భూమి. డాక్టర్ ఏమంటున్నారు డాక్టర్ మీరు అని అడుగుతుంది. అవును అవును, తను ఆయన కోమాలోకి వెళ్ళలేదు. కంటిన్యూస్గా ట్వంటీ డేస్ నుండి ఆయన బాడీలోకి ఒక ఇంజెక్షన్ అనేది, ఒక డ్రగ్ అనేది ఇంజెక్ట్ చేస్తున్నారు. అది ఎఫెక్ట్ బ్రెయిన్కే డైరెక్ట్గా ఇంపాక్ట్ అవ్వడం వల్ల ఆయన అన్కాన్షియస్నెస్కి వెళ్ళిపోయారు. సో అది ఇవ్వడం ఆపేస్తే he will be back to his normal life like an human being. So no problem, antidote అనేది మేము ఇస్తాము, ఆయన ఒక వన్ అవర్లో స్పృహలోకి వచ్చేస్తారు. బట్ ఈ కెమికల్ని ఎందుకు ఇంజెక్ట్ చేస్తున్నారనే విషయాన్ని మిస్టర్ గగన్ మీరు ఇతన్ని అంతకు ముందు కన్సల్ట్ చేసిన డాక్టర్ని అడగాలి అని చెప్తారు. ఇంకా doctor, thank you doctor, thank you for your valuable information, thank you so much అని చెప్పి ఇంకక్కడి నుండి పంపించేస్తారు గగన్. కోపంగా అపూర్వ వైపు భూమి గగన్ చూస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ అపూర్వతో, చూసారా అపూర్వ గారు, నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది కదా, మీ పాపం మిమ్మల్ని వెంటాడుతుంది, తప్పించుకోవడానికి ప్రయత్నించండి అని కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా టెన్షన్తో ఇప్పుడు ఇప్పుడు బావకి ఆ డాక్టర్తో చెప్పి నేనే కోమాలో ఉండేలా చేశానని మీరా ఎవ్వరికి తెలిసినా నాకు ప్రమాదమే, ఇప్పుడు ఏం చేయాలి అని వణికిపోతూ ఉంటుంది అపూర్వ. కరెక్ట్గా అప్పుడే వదినా అని గట్టిగా అరుస్తుంది మీరా. అందరూ హాల్లోకి వస్తారు. మీరా ఏమైంది మీరా అని అడుగుతారు కేపీ. ఏవండి ఒకసారి టీవీలో టీవీలో చూడండి అని అంటుంది. ఇంకా టీవీలో చూడగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే శరత్చంద్ర గెస్ట్ హౌస్లో ఏదైతే థర్టీన్ మినిట్స్ సీసీటీవీ ఫుటేజ్ అనేది మిస్ అవుతుందో అది అందులో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా పెన్ డ్రైవ్లో ఉన్న విషయమే అంటే అపూర్వ శరత్చంద్ర గొడవ పడింది, అపూర్వ శరత్చంద్రని తోసేస్తే శరత్చంద్ర పడిపోయిన వీడియో, ఇటువైపు పనివాడికి అపూర్వ డబ్బులు ఇచ్చిన వీడియో, ఈ విషయం బయటికి రాకూడదు, పోలీసులకి ఫోన్ చేయి, ఆ భూమి వచ్చిన వెంటనే ఫోన్ చేయి, అప్పుడు భూమిని తీసుకువెళ్తారు అని పనివాడికి అపూర్వ డబ్బులు ఇచ్చిన వీడియో, ఇవన్నీ మీడియా వాళ్ళందరూ లీక్ చేసి మొత్తం టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా అపూర్వ కుప్ప కూలిపోతుంది. గగన్ అపూర్వ దగ్గరికి వస్తారు. ఏంటి అపూర్వ, ప్లాన్లు నువ్వు మాత్రమే వేయగలవు అనుకుంటున్నావా? ఎవరు ఎలాంటి వారో మాకు బాగా తెలుసు అపూర్వ. నయని గారు ట్రాన్స్ఫర్ అయి వెళ్తూ వెళ్తూ ఈ ఇంపార్టెంట్ పెన్ డ్రైవ్ని నాకిచ్చి వెళ్ళారు. నేను డైరెక్ట్గా వచ్చే కొత్త ఆఫీసర్కి ఇవ్వాలనే బయలుదేరాను. కానీ వాడు నీ కింద పనిచేసేవాడని, నువ్వు ఎలా చెప్తే అలా వినే తోలు బొమ్మ లాంటి వాడని అర్థమైపోయింది. అందుకే మీడియా మిత్రులను కలిసి ఈ పెన్ డ్రైవ్ని నేనే లీక్ చేశా. ఇప్పుడు నీ పని అయిపోయింది అపూర్వ, నువ్వు జైలుకు వెళ్ళడం తప్ప ఇంకేమీ చేయలేవు, బాయ్ అని అంటాడు గగన్. గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా అలా పోలీసులు వచ్చి అపూర్వను అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. గగన్ భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.